మీరు చూస్తుంది V999 News. Shri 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 Nookambika అమ్మవారి జాతర మహోత్సవాలు మూడవ ఆదివారం అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి జాతర మహోత్సవాలు ప్రారంభమై నేటికి 3 వారాలు కావడం, ఇంకా నెల రోజులకు చివరి కొన్ని రోజులే ఉండడంతో భక్తుల రద్దీ ఇంకా ఎక్కువగా పెరిగింది. నిన్న మూడో ఆదివారం భక్తులు అత్యధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. వారి యొక్క కోరికలను తీర్చుకునేందుకు బారులు తీరారు. ఇంతటి ఎండలో కూడా చిన్నపిల్లలు సైతం తీసుకువస్తూ అమ్మవారి దర్శనాన్ని చేయిస్తున్నారు. పసుపు, కుంకుమ, చీర, సారెలతో, పళ్ళు, కాయలతో ఊరేగింపుగా వస్తూ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ నెల రోజుల పండుగలో చుట్టుపక్కల ఉన్న కొన్ని వేల గ్రామాల నుంచి కొన్ని లక్షల మంది యొక్క అమ్మవారి జాతరలో పాల్గొంటున్నారు. మరిన్ని విశేషాలు ఆలయ పురోహితులు మాటల్లో విందాం. చూస్తూ ఉండండి V999 News.
Shri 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 Nookambika అమ్మవారి దేవస్థానంలో అర్చకుడిగా విధులు నిర్వహిస్తున్నాను. ప్రఖ్యాతిగాంచిన మహిమాన్వితమైన కోరికలు తీర్చే కల్పవల్లి అనకాపల్లి గ్రామ శ్రీనివాసిని శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో కొత్త అమావాస్య జాతర మహోత్సవంగా ఎన్నడూ లేని విధముగా ఈ సంవత్సరం ప్రత్యేకముగా రాష్ట్ర పండుగగా ఈ యొక్క కొత్త అమావాస్య జాతర మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. అదేవిధంగా మన అనకాపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రత్యేకముగా అమ్మవారి సన్నిధిలో ఈ యొక్క మూడో ఆదివారం నాడు విశేషముగా భక్తులు దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారికి విశేషంగా మొక్కుడు సమర్పించుకున్నారు. అమ్మవారి సన్నిధిలో విశేషంగా అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అందరికీ భక్తులకి ఎటువంటి విఘ్నాలు కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగు చర్యలు దేవస్థానం వారు, అదేవిధంగా అనకాపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రత్యేకముగా ఈ యొక్క ఏర్పాట్లన్నీ చేయబడింది. జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ.